Hi friends, welcome to Bharat civil vlogs. మా ఈరోజు అయితే మేమైతే టౌన్కి అయితే వచ్చామన్నమాట వర్క్కి. చూసారా ఎంత పెద్ద అపార్ట్మెంటో, దాదాపు 108 అయితే ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట దీంట్లో. అసలుకి దీంట్లో మేము ఇంత పెద్ద బిల్డింగ్లో అసలుకి వర్క్ అనేది ఈరోజు చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అసలుకి చూద్దాం లోపల ఎక్కడ ఏ ఫ్లోర్లో పనిచేయాలో ఏంటో అర్థం కావట్లేదు. అదే మేమైతే వచ్చాం. ప్రస్తుతానికైతే నాలుగో ఫ్లోర్లో అయితే ఉన్నాం. మొత్తం 5 ఫ్లోర్లు అనమాట ఇది. ఇదిగోండి పై నుంచి అయితే వర్క్ అయితే జరుగుతుంది అనమాట. మేమైతే ఇక్కడ నుంచి అయితే కిందకైతే వెళ్ళాలి వర్క్. ఇదిగోండి చూసారా ఎంత కిందకు ఉందో. ఐరన్ సారవాలు అనమాట ఇవన్నీ. మామూలు చెక్కతో కడతారు కొయ్యలతో సవకలతో, ఇది ఐరన్ ఛానల్స్. కానీ సేఫ్టీ పరంగా ఇదే కాస్త ఎక్కువగా ఉంటుంది సేఫ్టీ. మనకి సేఫ్టీ బెల్ట్లు వేసుకుంటే మంచిది ఇంత హైట్లో చేసేటప్పుడు. ఇదిగోండి మా బావ నేనైతే ఇద్దరం చేస్తూ ఉన్నాం. కిందకు చూసారా ఎన్నైతే ఉన్నాయి, కానీ జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి దగ్గర. ఇదిగో ఈ పిన్ అయితే కిందకల్లా పోయాలి మొత్తం దాన్నంతా చేసుకుంటూ అలాగే అయితే వెళ్ళాలన్నమాట. మా బావ అయితే బండకైతే ఎక్కాడు. సబ్జా బండ్లు అంటారు, సన్సైడ్ బండ్లు అంటారు, వేరే రకరకాల పిలుస్తుంటారు. ఇదిగో దాన్ని మా బావ అయితే చేశాడు. నేనైతే ఈ మొన్న అయితే పూర్తి అయితే చేశాను అనమాట. నేను చేసేటప్పుడు వీడియో తీయలేకపోతున్నాను, ఎందుకంటే తీసేవాళ్ళు ఎవరు లేరు, అర్థం చేసుకోండి. బెటర్ మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే చేసేటప్పుడు చూపించాలి క్లియర్గా అనుకుంటే ఎవరైనా కామెంట్ అయితే చేయండి. దాని గురించి నేను ఏదో ఒకటి సెటప్ అయితే చేసుకుంటాను వీడియో తీయడానికి. ఎందుకైతే దిగామన్నమాట. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చూసారు మీకు కనిపిస్తుందో లేదో, మీరు నెల్లూరులో ఉండే పని అయితే ఇక్కడ నుంచి మనకి నరసింహస్వామి కొండ కూడా కనిపిస్తుంది క్లియర్గా. వీడియోలో సరిగ్గా కనిపిస్తున్నట్లేదు, కొండ కనిపిస్తుంటుంది. ఓకే, ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మెటీరియల్ మనకి అందుబాటులో ఉండవు వస్తువులు ఏవి కూడా. పెద్ద వర్క్ కదా, మనకి అందుబాటులో ఉండదు బిల్డింగ్ అనేది. అప్పుడు ఏంటంటే వర్క్ అనేది లేట్ అవుతూ ఉంటుంది. అయినా కొంచెం మనం ఇదంతా పూర్తి చేసి కింద అయితే మామూలు పెంకులు వేసుకున్నాం మేము లెవెల్కి నీట్గా అయితే రావాలని. ఇక్కడ పనిచేసే మనకి ఇంజనీర్ వాళ్ళందరూ ఏం చెప్పారంటే చేసిన వర్క్ కూడా నీట్గా అయితే వర్క్ అయితే చేయండి, జాయింట్ లేకుండా నీట్గా అయితే నిదానంగా అయినా పర్వాలేదు, మనకి నీట్గా ఉండాలి వర్క్ అన్నారు. అందుకోసం మేము మొత్తం పాయలు అయితే బిల్లలు అయితే వేసుకొని వర్క్ అయితే చేస్తున్నాం అనమాట. అందులో ఎలివేషన్ కదా, మనకి వీటిని చూసే మనకి కొనేవాళ్ళు కూడా చాలామంది వస్తుంటారు మనం చేసే క్వాలిటీ బట్టి కూడా. ఇదిగోండి మేము పైన బిల్లేసి తోకాలకి నీట్గా లెవెల్కి వేసామన్నమాట. కింద ఇదిగోండి క్లియర్ అయితే అయిందనమాట. మేమైతే ఇక్కడ వర్క్ అయితే దీన్ని చేసాం, మందాలు అయితే పడ్డాయన్నమాట. అయినా దాన్ని క్లియర్ చేసి అయితే చేసేసాం. మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ అయితే చేయండి. దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో రాబోయే వీడియోలో మంచి మంచి వీడియోలు అయితే చేసి చూపిస్తాను. వీడియో చూసారు కదా, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, దాని గురించి అయితే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Bye bye.